ధనస్సురాశి వారికి ఈ వారమంతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. నాలుగో రాశిలో బుధ శుక్రులు, 3లో శని, దశమంలో చంద్రకేతువులు. సర్వశ్రేష్టమైన శుభకాలం నడుస్తుంది. అవసరాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసి వాటిని అమలు చేయడం ద్వారా శీఘ్ర కార్యసిద్ధి లభిస్తుంది. వ్యాపారం కలిసి వస్తుంది. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. సమయానుకూలంగా చతురతతో నిర్ణయాలు తీసుకొని విజయాలు సాధించండి. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. ధనవంతులను చేసే గ్రహస్థితి కొనసాగుతుంది. మంచి మార్గంలో ధర్మబద్ధంగా విజ్ఞానవంతమైన కృషిని కొనసాగిస్తూ సంపాదనను పెంచుకోండి. తద్వారా అదృష్ట ఫలాలు అందుతాయి. పట్టుదలతో పనిచేస్తే విజయం లభిస్తుంది. మనోబలం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో మైత్రీ భావంతో ముందుకు సాగాలి. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసుకోవడం ద్వారా ఉద్యోగంలో ఒత్తిడిని అధిగమిస్తారు. ఉన్నత స్థితి గోచరిస్తుంది. విజయావకాశాలు పెరుగుతాయి. జీవితాశయాలను దృష్టిలో పెట్టుకొని నిరంతర సాధన చేస్తే లక్ష్యాలు త్వరగా పూర్తవుతాయి. సుహృద్భావ వాతావరణంలో శాంతియుత జీవనాన్ని కొనసాగించండి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. గృహ భూ వాహనాది యోగాలు సిద్ధిస్తాయి. ఆనందించే వార్తలు వింటారు.
వీరు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
లక్ష్మీ అష్టోత్తరంతో పాటు లక్ష్మీ దర్శనం చేయండి.
ధనుసు రాశి వారు ఈ వారం అంతా కూడా ఏ దానాలు చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.